అందరికీ నమస్కారం అండి. ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి సందర్భంగా దీని యొక్క విశేషాలు తెలుసుకుందాము. ఇతిహాసాల ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణుడ జన్మదినం. కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. కృష్ణాష్టమి నాడు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజించి శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణ భగవానుడిది చిన్ని కృష్ణుడి విగ్రహాన్ని ఉంచి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడుతారు. పురవీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడుతూ ఉంటారు. అందుకే ఈ పండగను ఉట్ల పండగ లేదా ఉట్ల తిరణాలని కూడా పిలుస్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. కలియుగంలో కల్మషాల్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం ఇదేనని కూడా వివరిస్తారు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశారు శ్రీకృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి ఆయన. మహాభాగవతం కథలన్నీ విన్నా, దృశ్యాలను తిలకించిన జీవితానికి సరిపడ విలువలెన్నో బోధించబడతాయి. ఆ కావ్యం ఇప్పటికీ పరిస్థితులకు ఒక మార్గదర్శకంగా ఉండటం శ్రీకృష్ణుడి మహోన్నత వ్యక్తిత్వానికి, ఆయన లీలలకు అద్దం పడుతుందని అంటారు. ద్వాపర యుగంలో జన్మించిన శ్రీకృష్ణ భగవానుడు నేటి కలియుగానికి కూడా ఆదర్శంగా నిలుస్తారు. అందుకే ఆయన్ను అందరూ తమ ఇష్ట దైవంగా కొలుస్తూ ఉంటారు.